ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. నేటి పారాయణలో భాగంగా మనం రెండు వందల ముప్పై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల నలభై లీలలు చెప్పుకుందాం. రెండు వందల ముప్పై ఎనిమిది. అంతటా మన వాళ్ళు ఉండలేదా అయ్యా? వెంకయ్య స్వామివారు గ్రామాల్లో పర్యటించేటప్పుడు ఎవరి ఇండ్లలోనూ ఉండేవారు కాదు. భక్తుల ఇండ్ల బయట, చెట్ల క్రింద, దేవాలయం ప్రాంగణంలో, పాఠశాల మైదానంలో, పశువుల కొట్టంలో ఎవరికీ ఇబ్బంది లేకుండా గుండం వేసుకుని భిక్షాన్నం తెప్పించుకుని సామాన్యంగా అయితే ఒకచోట మూడు రోజులు మాత్రమే ఉండేవారు. మూడవ రోజు తెల్లవారుజామున ఇంకొక చోటుకు వెళ్ళేవారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎక్కువ రోజులు ఉన్నారు. వారు ఎక్కడ ఎన్ని రోజులు ఉంటారో వారికే తెలుసు. ఇంత నిరాడంబరంగా, నిస్వార్థంగా, ఎటువంటి సుఖభోగాలు అనుభవించకుండా అతి సామాన్యంగా జీవించిన ఆ ఋషివరుని కృషి సువర్ణ అధ్యాయంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఏ ఒక్కరి కోసమో తన తపోధనం వెచ్చించలేదు. ఎక్కడ నిరుపేదల ఆకలితో అలమటిస్తున్నారో అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాలను ఉద్ధరించారు. వారికి శాశ్వత ఉపాధి కల్పించారు. తాను వారిలో ఒకరిగా మమేకమై మీకు నేనున్నాను అని నిరుపేదల నారాయణుడై జీవించారు. వైద్య సౌకర్యం లేని ఆ రోజుల్లో అనేక మందిని తన తపశ్శక్తితో కాపాడారు. రైతుల కోసం, నోరులేని మూగజీవాలకు త్రాగటానికి నీళ్లు లేని పరిస్థితులలో వర్షాలు కురిపించారు. వారు చేస్తున్న ఈ లీలల వెనుక ఆ శక్తి ఏమిటో ఎప్పుడూ ఎవరికీ తెలియనీయలేదు. అప్పుడప్పుడు పైవాళ్ళనేవారు, లేదా ఏదో ఒక దేవుడి పేరు చెప్పేవారు. వారు తిరిగిన నేలంతా సస్యశ్యామలమైంది. వర్షాలు కురవమంటే కురిశాయి, వద్దంటే ఆగిపోయాయి. ప్రకృతి మాత వరపుత్రునిగా ఆ పల్లెల్లో నిరంతరం వారు చేసిన లీలలు ఈ ఆధునిక కాలంలో భగవంతుడున్నాడు అని చెప్పే లీలలకు ప్రత్యక్ష నిదర్శనాలు. డేగపూడిలో స్వామివారు ఒకసారి కూచి మోహన్ రావు ఇంట్లో గుండం వేసుకుని ఉన్నారు. ఆ ఇల్లు చాలా చిన్నది. వాళ్ల పశువుల కొట్టంలో స్వామివారు ఉన్నారు. ఒకరోజు రాత్రి వర్షం వచ్చింది. ఆ పశువులు స్వామివారు కలిసి ఆ రాత్రి ఆ కొట్టంలోనే గడిపారు. వర్షం బాగా కురిస్తే కొట్టం కారుతుంది. ఇంట్లోకి రండి అని వాళ్ళు పిలిస్తే కూడా స్వామి వెళ్ళలేదు. ఎంత వర్షం కురిసినా ఆ రోజు ఆ కొట్టం కారలేదు. తెల్లవారుజామున వెళ్ళి సాయంత్రం వస్తున్నారు. అసలు రోజు ఎక్కడికి వెళ్తున్నారు చూద్దామని ఆ రోజు స్వామివారిని కొంతమంది వెంబడించారు. ఊరికి పడమరగా అడవిలోకి వెళ్ళారు. అక్కడ కర్రతుమ్మ చెట్లు పెరిగి మనుషులు వెళ్ళడానికి ఏమాత్రం వీలుగా లేని బీడు పొలం అది. సాయంత్రం వరకు లోపల తిరిగి వచ్చారు. సాయంత్రం వీళ్ళు అడిగారు, ఎక్కడికి వెళ్ళారు స్వామి అని. అయ్యా, ఈరోజు తిరిగిన నేలంతా బంగారం అవుతుంది అని చెప్పారు వాళ్ళకి స్వామి.
ఈనాడు ఆ భూములన్నీ బంగారంలా మారాయి. మూడు పంటలు పండుతున్నాయి. స్వామివారు సంచరించిన ఆ భూములన్నీ సస్యశ్యామలమయ్యాయి. స్వామివారు తిరిగిన చోట తెలుగు గంగ కాలువ ద్వారా నీటిపారుదల కూడా ఏర్పడింది. బీడు భూములన్నీ మాగాణి పొలాలుగా మారాయి. ఆనాడు ఏమాత్రం నీటి వసతి లేని ఆ గ్రామాల్లో సంచరించి ప్రకృతి మాతను ప్రార్థించారు స్వామి. డేగపూడి, తలుపూరు, చెర్లోపల్లి గ్రామాల్లో ఆనాడు పనికిరాని భూములు ఈనాడన్నీ పంట పొలాలుగా మారాయి. ఆనాడు వారు చేసిన సంకల్పంతో సోమశిల ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. పెన్న పరిసరాల్లో భూములన్నీ బాగుపడ్డాయి. వారు సంచరణ సంచరించిన ప్రతి గ్రామం నేడు ఎంతో అభివృద్ధి చెందింది. స్వామివారు ఆ ప్రాంతాల్లో సంచరిస్తున్న సమయంలో డీ మైన్ దగ్గరకు వెళ్ళి అక్కడ కూడా గుండం వేసేవారు. అది అడవి ప్రాంతం, సరైన రవాణా సౌకర్యాలు లేని ప్రాంతం. ఒకరోజు ఆకాశం అంతా కారు మబ్బులు కమ్మాయి. వాతావరణ శాఖ అధికారులు భారీ వర్షాలు పడతాయని రేడియోలో ప్రకటన చేశారని ఎవరో వచ్చి చెప్పారు. స్వామి, వాతావరణం బాగాలేదు, ఇబ్బంది పడతానేమోనని డేగపూడి వెళ్దాం అని సేవకులు వచ్చి అడిగారు. ఆ ప్రాంతంలో గొర్రెలు మేకలు చాలా మేస్తున్నాయి. అయ్యా, మనం పోతే ఎట్టయ్యా, ఆ మూగజీవాలను ఎవరు చూస్తారు అన్నారు స్వామి. ఇంతలో పెద్దగా ఉరుములు వచ్చాయి. ఆ మేకలు గొర్రెలు భయపడి పెద్దగా అరిచాయి. వాటి యజమానులు పిడుగులు పడతాయేమో అని భయపడ్డారు. స్వామివారు బయటకు వచ్చి ఆకాశం వైపు చూసి, ఏందయ్యా నీ గోల, అటుపో ఇటు రావద్దు అన్నారు. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఆ పరిసరాల్లో ఒక్క చుక్క వర్షం కూడా పడలేదు. చుట్టుప్రక్కల భారీ వర్షం కురిసింది. వాగులు వంకలు ఉధృతంగా పారాయి. రెండు రోజుల తర్వాత అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. ఆ విధంగా స్వామి వర్షాన్ని కురవ్వద్దు అని శాసించి ఆపేశారన్నమాట. పంచభూతాలను శాసించే శక్తి ఉన్నప్పటికీ సామాన్యంగా ఉంటూ ఏ హంగు ఆర్భాటాలు లేకుండా సంచరించిన ఆ మహనీయుని గురించిన లీలలు ప్రతిరోజు పారాయణ చేస్తూ వారిని నిత్యం స్మరించుకోవడం నిజంగా మనందరి అదృష్టం. రెండు వందల ముప్పై తొమ్మిది మాయ ప్రభావం. వెంకయ్య స్వామివారిని ఆశ్రయించి ఉన్న కొంతమంది భక్తులు స్వామివారు ఏది చెప్తే అది వేదంగా భావించారు. ఒకసారి స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు, అయ్యా, ఏటి అవతల మూగజీవాలకు గాలికుంటు జబ్బు వచ్చింది, మనం పోయి ఆపు చేయాలా, పద పోదాం అని చలమానాయుడితో అన్నారు. ఆ సమయంలో అక్కడ కుంచా వెంకటయ్య కూడా ఉన్నాడు. స్వామి, ఇప్పుడు పొద్దు కూకుతోంది, వెలిపెన్న బాగా పారుతోంది, ఎట్టా స్వామి అని చలమానాయుడు అన్నాడు. నువ్వు రా అయ్యా, పెన్నమ్మ మనకు దారి ఇస్తుండలేదా అన్నారు స్వామి. ముగ్గురు కలిసి ఏటి దగ్గరికి వెళ్ళారు. స్వామి వెంకటయ్యను కొంచెం వరి చెత్త తీసుకోమని చెప్పారు. స్వామివారు ఆ వరిగడ్డిని ఎంటిగా చుట్టి నీళ్ళ మీద వేశారు. అది మంటలాగా ఒక దీపం వెలిగినట్లుగా వెలుగుతోంది. వెంకటయ్యను అక్కడే ఉండమన్నారు.
చలమానాయుడు, నువ్వు దాన్నే చూసుకుంటూ నా వెనక నడువు అన్నారు. స్వామివారి వెనక చలమానాయుడు కూడా దిగాడు. నీరు కేవలం మోకాళ్ల లోతు మాత్రమే వచ్చింది. అలాగే నడుచుకుంటూ అవతల ఒడ్డుకు వెళ్ళారు. ఒడ్డున ఉన్న వెంకటయ్యకు ఆశ్చర్యం వేసింది. నీటి మీద ఆ గడ్డి ఎలా మండింది? వాళ్ళు వెళుతూ ఉంటే అది దారి చూపిస్తూ ఉండడం చాలా చిత్రంగా అనిపించింది అతనికి. స్వామివారు సామాన్యులు కారు, అవతార పురుషులే అని అప్పటి నుంచి అతను స్వామివారిని సేవిస్తూ వచ్చాడు. అవతల గ్రామంలో జీవాలకు మంత్రించి మళ్ళీ ఆ రాత్రికే వాళ్ళు వెనక్కి వచ్చేశారు. అంత ఉధృతంగా పారుతున్న నీటిలో వెళ్ళి రావడానికి చలమానాయుడికి స్వామివారి ఎడల ఉన్న ప్రగాఢ విశ్వాసమే అతన్ని స్వామివారితో కలిసి నడిపించింది. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత సంశయం లేకుండా వారి సేవలో తరించాలి అని గురుచరిత్ర చెబుతున్న సత్యం ఇదే. ఆ విధంగా ఆచరించిన ఆనాటి స్వామి సేవకులు చిరస్మరణీయులు. కుంచా వెంకటయ్య పొదలకూరులో ఒక మిలిటరీ భోజనం హోటల్ నడుపుతున్న స్వామివారి భక్తుడు. స్వామివారిని ఆశ్రయించిన తర్వాత కొంతకాలానికి స్వామివారు, ఆ వ్యాపారం వద్దయ్యా, పాపం కదయ్యా అంటే అతను ఆ హోటల్ వ్యాపారం వెంటనే మానేశాడు. స్వామివారిని పూర్తిగా విశ్వసించి ఎక్కువగా స్వామివారితోనే తిరిగాడు. స్వామివారి తనతో చాలా ప్రేమగా ఉండేవారు. ఆతిథ్యం కూడా స్వీకరించారు అతని దగ్గర. అనేకసార్లు వీళ్ళ ఇంటి దగ్గర గుండం కూడా వేశారు. ఇతనికి ఒక కుమారుడు గోపాల్, ఇద్దరు కుమార్తెలు రత్నమ్మ, విశాలాక్షి. ఒకసారి అతను తన కొడుకు గురించి అడిగాడు. స్వామివారు గోపాల్ గురించి చెబుతూ, అతను నీకు బాకీదారుడయ్యా, నీవు అతనికి గత జన్మలో రుణపడున్నావు. ఆ బాకీ కోసం నీ కడుపున పుట్టాడు. నీ దగ్గర ఉండడు, దేశ సంచారం చేస్తాడు అన్నారు. వెంకటయ్య పెళ్లి చేస్తే కుదుట పడతాడేమోనని వివాహం తలపెట్టారు. ఆ సమయంలో ముహూర్తాలు లేవు. స్వామివారిని అడిగితే ఏ శుభముహూర్తం అయినా లాభం లేదయ్యా అన్నారు. లేదు స్వామి, మీరే ఏదో ఒకటి చేయండి అంటే స్వామివారే ఒక ముహూర్తం పెట్టారు. ఆ పెళ్లిని దగ్గరుండి జరిపించమని వెంకటయ్య స్వామివారిని ప్రార్థిస్తే నెల్లూరులో వేణుగోపాలస్వామి గుడిలో జరుగుతున్న ఆ వివాహానికి సేవకులతో కలిసి వెళ్లారు స్వామి. అనుకోకుండా పెళ్లికొడుకు గోపాలకు విపరీతమైన జ్వరం వచ్చింది. స్వామివారితో చెప్పారు. అయ్యా, ఉప్పు బస్తా తెప్పించి అక్కడ చాప మీద పోయండి అన్నారు స్వామి. అప్పటికప్పుడు ఉప్పు తెప్పించి రాశిగా పోశారు. స్వామివారెళ్ళి దాని మీద పడుకున్నారు. పెళ్లికొడుకుకి నిమిషాల మీద జ్వరం తగ్గిపోయింది. స్వామివారికి జ్వరం వచ్చింది. అంటే స్వామివారు అతని జ్వరాన్ని తాను తీసుకుని ఆ శుభకార్యం ఆగకుండా జరిపించారు. పరిహారంగా ఉప్పు కోసం డబ్బులు ఖర్చు పెట్టించి దోషం కూడా నివారించారు. ఏ కర్మ ఎలా నిర్మూలించాలో వారికే ఎరుక.
తరువాత ఆ ఉప్పును పెన్నలో పోయమన్నారు. ఆ విధంగా స్వామివారు ఆ వివాహం జరిపించారు. స్వామివారి అనుగ్రహ పాత్రుడైన వెంకటయ్య కొంతకాలం మాత్రమే వారి సేవలో ఉన్నాడు. మాయలో ప్రభావితం చేత వెంకటయ్య కొన్ని సిద్ధులు సంపాదించాలి అనే కోరికతో స్వామివారిని వదిలి ఎక్కడో సాధనకు వెళ్ళిపోయాడు. అయినప్పటికీ స్వామివారి అనుగ్రహం మాత్రం ఆ కుటుంబానికి రక్షణగా నిలిచింది. రెండు వందల నలభైవ లీల అభయముద్ర. వెంకయ్య స్వామివారి జీవితంలో అనుగ్రహ ప్రసాద చిహ్నమైన వారి స్వహస్తంతో వేసిన వేలిముద్రలు పొందిన వారు అదృష్టవంతులు. అది వారి తపస్సుతో పునీతమైన వారి శక్తికి ప్రతీక. అది మనతో ఉంటే స్వామివారు మనతో ఉన్నట్లే. స్వామివారు తనను ఆశ్రయించిన భక్తులకు మీకు రక్షకునిగా ఉంటానని అభయమిచ్చి అందుకు గుర్తుగా ఈ అభయముద్రలను వేసి ఇస్తుండేవారు. ఆ వేలిముద్రల వెనక ఉన్న పరమార్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి స్వామివారు తూర్పు కంభంపాడులో జలయజ్ఞం చేస్తున్నప్పుడు రెడ్డి బత్తిన అచ్చమ్మ అనే భక్తురాలింట్లో అతిథిగా ఉంటున్నారు. ఆ సమయంలో స్వామివారు ఆహారం కోసం వచ్చారు. అప్పుడు ఎవరో ఇంకా ఇద్దరు అతిథులు ఆ ఇంటికి వచ్చి ఉన్నారు. స్వామివారు ఆమెను అక్క అని పిలిచేవారు. ఆమె కూడా స్వామివారితో చాలా ప్రేమ ఆప్యాయతలతో ఉండేది. ఆమె బాల వితంతు. ఆ ఊరికి ఎవరైనా పని మీద వస్తే వారికి ఆమె ఇంట్లో ఉచితంగా భోజనం వండి పెట్టేది. ఆ రోజు మధ్యాహ్నం ఆహార పదార్థాలు అన్నీ గుడ్డలో వడ్డించింది. అవి పెట్టించుకుని తీసుకుని వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత ఆ వచ్చిన వ్యక్తులు స్వామివారి గురించి అడిగితే కొంతమంది స్వామి అంటారు, కొంతమంది పిచ్చి వెంకయ్య అంటారు. ఆ ఏటిలో ఏంటో కట్టెలు వేసుకుని నీళ్ల మీద మంట పెట్టి నీళ్లు ప్రవాహానికి ఎదురుపోస్తూ ఉంటారు. ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కాదు, అదొక మాలోకం అని చెప్పింది. ఆ వచ్చిన వ్యక్తి పేరు అక్కిం వెంకటరామరెడ్డి. అతను కూడా కాయదారుని తీసుకుని ఎద్దులు కొందామని వచ్చారు. అతనికి స్వామివారిని చూసిన తర్వాత స్వామితో కలిసి మాట్లాడాలని, ఆయన ఏదో సాధువు మాదిరిగా ఉన్నాడు అనుకున్నాడు. స్వామివారి గురించి విని ముందుగా స్వామివారి ఆశీర్వాదం తీసుకున్న ఆమె దగ్గర భోజనం చేసి స్వామివారి దగ్గరికి వచ్చాడు. ఏందయ్యా వచ్చావు అన్నారు స్వామి. మిమ్మల్ని చూద్దామని వచ్చాను స్వామి అన్నాడు. స్వామివారు ఒడ్డుకు వచ్చి గుండ్రంగా తిరిగి చూసుకోండయ్యా అని తమాషా చేశారు వారితో. వారిలో రామిరెడ్డి అనే అతను, అయ్యా మాకు మీ గురించి తెలియదు, ఇప్పుడే అచ్చమ్మ చెప్పింది, ఏదైనా చెబుతారని వచ్చాము అన్నాడు. అతను స్వామివారిని అదే మొదటిసారి కలవడం. అనుగ్రహించాలని స్వామి అనుకున్నారేమో, మొదటి ప్రసాదంగా దగ్గరలో ఉన్న ఎడ్లబండి కందెన చేతివేలుకు రాసుకుని ఒక పాత న్యూస్ పేపర్ మీద వేలిముద్ర వేసి, ఇది నీ దగ్గర పెట్టుకో, నీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. అది తీసుకుని జేబులో పెట్టుకుని బయలుదేరెళ్ళాడు. మంచి కోడెల జత గురించి తెలిసింది.
వారికి వెతికే పని లేకుండా ఒక రైతు అమ్మకానికి పెట్టినట్టు తెలిసి వెళ్ళి కొన్నాడు. అప్పటి నుంచి అతని జీవితం మారిపోయింది. అతను స్వామివారికి అంకిత భక్తుడయ్యాడు. ఎవరి దగ్గరైనా బాకీ తీసుకుంటే దానికి జవాబుదారునిగా ప్రామిసరీ నోటు మీద వేలిముద్ర వేసే మాదిరిగా మీ జీవితానికి నాది హామీ అని స్వామివారి భక్తులకు ఈ అభయముద్రలను ఇచ్చేవారు. మనం బ్యాంకులో ఏదైనా చెక్ తీసుకుని వెళ్తే ఆ చెక్ మీద ఆ ఖాతాదారుని సంతకం లేక వేలిముద్ర చూసి డబ్బులు ఇస్తారు కదా. ఆ వేలిముద్ర వేసిన వ్యక్తి రాకుండా ఆ చెక్కు మీద అతని సంతకం లేక వేలిముద్రను చూసే డబ్బును కూడా ఇస్తారు. అందువల్ల అలాగే స్వామివారి అభయముద్రలు పొందిన వారికి కూడా దేవతల ఆశీర్వాదం అలా లభించేదన్నమాట. ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం ఏది కావాలనొచ్చినా స్వామివారి అభయముద్ర తీసుకుని వెళ్ళిన తర్వాత వారి కోరికలు నెరవేరేవి. స్వామివారు ఎక్కువగా బొటన వేలుతో ముద్ర వేసేవారు. మనం శాస్త్ర ప్రకారం చూస్తే బొటనవేలు అగ్నితత్వాన్ని సూచిస్తుంది. అగ్నికి అధిష్టాన దేవత రుద్రుడు అంటే ఈశ్వరుడు. అందరూ భక్త సులభుడు అంటారు కదా ఈశ్వరుణ్ణి. తనను ఆశ్రయించిన వారికి వరదాయకుడై అభయముద్ర వరప్రసాదంగా పంచిపెట్టారు మన స్వామి. స్వామివారు అప్పుడప్పుడు ఐదు వేళ్లు పడేలాగా కూడా ముద్ర వేసేవారు. బొటనవేలు అగ్ని, చూపుడు వేలు వాయువు, మధ్యవేలు ఆకాశం, ఉంగరపు వేలు భూమి, చిటికెన వేలు నీరు. ఈ విధంగా పంచభూతాల సాక్షిగా మీకు తోడుగా నా తపోధనం మిమ్మల్ని కాపాడుతుంది, దీన్ని భద్రపరుచుకోండి అని చెప్పినట్టు అగ్నిసాక్షిగా ఆశీర్వదించి ఆయుష్ అదృష్టం చీటీలు వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చేవారు. అసలు స్వామివారి జీవితంలో ఒక ప్రత్యేకత ఉంది. నిరంతరం ఆశ్రితుల కోసం శ్రమిస్తూనే ఉన్నారు. జలయజ్ఞం, కోటిలింగాల పూజ, అభయముద్రలు వేయడం, ఏదో ఒకటి చేస్తూ వారిని అనుగ్రహించడమే తన కర్తవ్యంగా భావించారు. ఎవరినీ వట్టి చేతులతో పంపలేదు. వారు అదే పనిగా ఆ వేలిముద్రలు వేసేవారు. సిరాబుడ్లు, పేపర్లు కొన్ని లక్షల సంఖ్యలో వేలిముద్రలు వేశారు. సిరా అంతా బట్టల నిండా, ఒంటి నిండా అయ్యేది. ఆ రోజుల్లో ఒకటి రెండు కాదు, దినమంతా అదే వృత్తిగా కొన్ని లక్షల అనుగ్రహ ప్రసాద బీజాలను పండించి అభయముద్రల రూపంలో వడ్డించిన మహాదేవుడైన వెంకయ్యస్వామి వారు వేసిన పంట అందుకున్న వారి ఇంట సిరుల పంటగా మారింది. అలా పంతొమ్మిది వందల డెబ్భై రెండు వరకు సాగింది స్వామివారి ఆ అనుగ్రహ వ్యవసాయం. ఆ అనుగ్రహ పంటని స్వామివారి చేతుల మీదుగా అందుకున్న ఆ భక్తుల జీవితాలు ఎంత ధన్యమో కదా. తరువాతి లీలలు మిగతా భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.